Welcome to mid day debate. నేను ఎంఎన్ఆర్. నేటి తరం యువతలో క్రిమినల్ మనస్తత్వం బాగా పెరిగిపోతుంది. జూనియర్ డాక్టర్ ప్రీతి ఘటనలో సీనియర్ డాక్టర్ సైఫ్ శృతి మించి ప్రవర్తించాడని తేలింది. హైదరాబాద్ శివార్లో నవీన్ అనే విద్యార్థిని తోటి విద్యార్థుడిని చంపేసి శరీర భాగాలు వేరు చేసి ఫోటోలు సర్క్యులేట్ చేశాడు. ఈ ఘటనలో అతని స్నేహితురాలు కూడా ఈ దారుణానికి బాసటగా నిలిచినట్లు సమాచారం. మరోవైపు కాకినాడ యువతిని ఐదేళ్ల పాటు ప్రేమించిన ఓ దుర్మార్గుడు దూరం పెట్టిందన్న కోపంతో ఇరవై సార్లు అదే పనిగా పొడి చేసి మరీ చంపేశాడు. తాజాగా భర్త ఒక మెసేజ్ పెట్టిన పాపానికి గుండె గేయించి మూత్రం పోయించింది మరో యువతి. ఇటువంటి ఘటనలు వింటుంటే సమాజం ఎటుపోతుందన్న ఆవేదన కలుగుతుంది. దీనిపైనే ఇవాళ డిబేట్. ఇటీవల కాలంలో నేరాలు ఘోరాలకు పాల్పడుతున్న వారిలో యువత ఎక్కువగా ఉంటున్నారు. సుదీర్ఘకాలంగా నేరాలు చేసిన ట్రాక్ రికార్డు ఏమీ ఉండదు. అప్పటికప్పుడు తీవ్రమైన క్షణికావేశంలో నిర్ణయాలు తీసుకోవడం లేదు. కొన్ని గంటలు రోజుల పాటు ప్లాన్ చేసి రెక్కీ చేసి మరీ దారుణాలకు దిగుతున్నారు. అప్పటి వరకు కూడా తిరిగిన వ్యక్తుల మీదనే అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. మన చదువుల్లో లోపం ఉందా, పిల్లల పెంపకంలో ఇబ్బంది ఉందా, సమాజంలో పరిస్థితుల్లో సమస్య వచ్చిందా అనే అంశాల మీద చర్చ జరుగుతుంది. ఇటువంటి అంశాలపైనే మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. ఇవాళ మన డిబేట్లో పాల్గొనడానికి ప్రొఫెసర్ తిరుపతిరావు గారు, ఎక్స్విసి ఉస్మానియా యూనివర్సిటీ, అదేవిధంగా విశేష్ గారు సీనియర్ సైకాలజిస్ట్, వీరిరువురు కూడా మనతో పాటు ఈరోజు జాయిన్ అయ్యారు. ముందుగా మీ ఇరువురికి కూడా డిస్కషన్లోకి స్వాగతం పలుకుతున్నాం సార్. ముందుగా ఇవాళ మన డిబేట్ని తిరుపతిరావు గారితో ప్రారంభిద్దాం. తిరుపతిరావు గారు నమస్తే, చెప్పండి సార్, అసలు యువత అనేవాళ్ళు అంటే చదువుకునే వయసులో ఈరోజు ఈ మధ్యకాలంలో చూస్తే నేరాలకు పాల్పడడాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి, దీన్ని ఎట్లా చెప్పాలి?
ఇది అదే నేరాలు ఎప్పుడైతే మనం చూస్తూ వింటా ఉంటామో, పేపర్లో రాస్తూ ఉంటారు, టీవీలో చూస్తూ ఉంటాము, చాలా బాధాకరంగా ఉంటుందండి. ఒక్కొక్కసారి అసలు అర్థం కూడా కాదు ఎందుకు ఇట్లా చేస్తారు ఏంటి అనేది. రెండు రకాలుగా ఆలోచిస్తున్నాను ప్రస్తుతం అయితే. ఏంటంటే ఒకరేమో క్షణిక ఉద్రేకంతో చేయడం, అంటే వాళ్ళకు వాళ్ళ యాంగర్ మేనేజ్మెంట్ రాదు, కోపం వచ్చేస్తుంది అన్నట్టు, మీరు తర్వాత మళ్ళీ బాధపడతారు అయ్యో అట్లా చేయకుండా ఉండాల్సింది అనేది. రెండో రకమేమో ఇప్పుడే మీరు చెప్పారు, ఇప్పుడు అయిన మర్డర్స్ గురించి కొన్ని వాళ్ళు బాగా ప్లాన్ చేసి ప్రీ మెడిటేటెడ్, తర్వాత వాళ్ళకి బాధ కూడా ఉండదు, నేను కావాలని చేశాను కాసి అలాగే ఉంటుంది అన్నట్టు.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్
ఈ రెండు రకాలుగా ఉంటారు. దానికి కారణాలు అనేది ఇప్పుడు మిత్రులు ఉన్నారు కదా, సైకాలజీ వారు బాగా చెప్పగలుగుతారు. బట్ నాకు తోసిన కాడికి ఏంటంటే అండి, కొందరికేమో బై బర్తే కొన్ని రకాల వాళ్ళ బిహేవియరల్ ప్యాటర్న్స్ ఉంటాయి. రెండోదేమో సోషలైజేషన్, అంటే పేరెంటింగ్. పేరెంటింగ్ ఎలా అవుతుంది ఏంటి, అందరికి ఒకే రకమైన పేరెంటింగ్ దొరకదండి. రిచ్ అయినా పూర్ అయినా సరైన పేరెంటింగ్ ఉంటే కనీసం ఎట్లా మసులుకోవాలా ఏంటి, మంచి చెడ్డ ఏంటి అనేది తెలుస్తుంది. వాళ్ళకు వాళ్ళ సెల్ఫ్ కంట్రోల్ ఉంటుంది, వాళ్ళ సెన్సెస్ పైన కంట్రోల్ ఉంటుంది. పేరెంటింగ్ సరిగ్గా లేకుంటే అది ఒక ఇబ్బందికరమైన విషయం. ఇంకొక పెద్ద ఇన్ఫ్లుయెన్స్ ఏంటంటే సావాసం అండి, మిత్రులు. ఆ మిత్రుల సావాసంతో చెడు మార్గాల్లో పోయి ఆలోచిస్తారు. మూడో రకం ఏంటంటే అంటే అండి, బాగా ఈ వ్యసనాలకు అలవాటు కావడం, తాగుడు ఇట్లాంటి కాబట్టి వాళ్ళకి ఇంకా ఆలోచన శక్తి కూడా కోల్పోతుంటారు. సో ఈ ప్రస్తుతానికైతే ఇవన్నీ కూడా కారణాలని అనుకుంటున్నాను.
రైట్, ఒకసారి విశేష్ దగ్గరికి వెళ్దాం. విశేష్ గారు చెప్పండి. సరే, అంటే యువతలో నేర ప్రవృత్తి పెరిగిపోవడానికి కారణాలు విశ్లేషించే ముందు ఒక బేసిక్ ప్రశ్న, అంటే ఎప్పుడు కూడా ఎలాంటి టెండెన్సీనే ఉందా, లేదా ఈ మధ్యనే ఇది పెరుగుతూ వస్తుందా?
ఆ! ఇది కొంచెం మనం అందరం కూడా ఆలోచించుకోవాల్సిన ప్రశ్నేనండి. అంటే నేరాలనేవి ఈరోజు కొత్త కాదు. ఇక మీదట జరగవనే గ్యారంటీ ఏం లేదు.
కరెక్ట్.
నేరాలనేవి మనం చరిత్ర రాకముందు నుంచి నేరాలనేవి ఉంటూనే ఉంటున్నాయి. అయితే ఏమవుతుందంటే ఇంతకుముందు ఒక నేరం ఒక చోట జరిగితే అది ఆ ప్రాంతానికి, ఆ ప్రాంతంలో ఉన్న కొద్ది మందికి మాత్రమే ఆ నేరం గురించి తెలిసేది. ఇప్పుడు మీడియా ప్రభావం వల్ల, సోషల్ మీడియా ప్రభావం వల్ల ఎక్కడ ఏ నేరం జరిగినా గానీ అది కొద్ది క్షణాల్లోనే మొత్తం అందరికీ చేరిపోతుంది. సో, మోర్ ఓవర్ మీరు ఇన్‌ఫ్లుయెన్సెస్, ఒక వ్యక్తి ప్రవర్తన ఎక్కడి నుంచి వస్తుంది? పుట్టగానే అందరూ కూడా మంచిగానే పుడతారు. ఆ పుట్టిన తర్వాత వాళ్ళు పెరిగే క్రమంలో వాళ్ళ చుట్టూ ఉండే వాతావరణము, ముఖ్యంగా పేరెంట్స్ వాళ్ళతో ప్రవర్తించే విధానము, కుటుంబ వాతావరణము, కాలేజీ వాతావరణము, తర్వాత సమాజము, మీడియా ఇవన్నీ కూడా వాళ్ళని ఇన్‌ఫ్లుయెన్స్ చేస్తాయి. సో, యూజువల్‌గా గతంలో మన రోల్ మోడల్స్ ఎవరిని చూసుకునేవాళ్ళమి? ఒక గొప్ప వ్యక్తిని, ఒక దేశ నాయకుడిని, లేకపోతే సంఘ సంస్కర్తని రోల్ మోడల్‌గా తీసుకునేవాళ్ళం.
కరెక్ట్.
ఈ రోజు రోల్ మోడల్‌గా ఎవరిని తీసుకుంటున్నారు? ఎవరైతే బాగా డబ్బు సంపాదించారో, ఎవరైతే హీరోయిస్‌గా చూస్తున్నారో వాళ్ళని రోల్ మోడల్స్‌గా మనం చూపిస్తున్నాము, చూస్తున్నారు. సో, వాడు ఎలాగైనా డబ్బు సంపాదించండి, డబ్బు సంపాదిస్తే వాడు హీరో అంతే. అలాగే మన సినిమాల్లో కానివ్వండి, లేకుంటే ఓటీటీల్లో కానివ్వండి, క్రైమ్స్ ఎక్కువ చేసే వాళ్ళని మనం హీరోగా ప్రో ఆహ్, ఆహ్, చేస్తున్నాం.
కరెక్ట్.
హీరో అనేవాడు నరుక్కుంటూ వెళ్ళిపోతూ ఉంటాడనమాట. నరుక్కుంటూ ఉంటాడు, లేదా షూట్ చేస్తూ ఉంటాడు. వాడికి ఎలాంటి శిక్ష ఉండదు మళ్ళా. ఇప్పుడు హీరో నరుక్కుంటూ వెళ్ళి వాడి జైలు శిక్ష వేశాడని పె- చెప్తే, కనీసం చూపిస్తే వాడికి అమ్మో ఇ- ఇలా చేస్తే మనకు జైలు శిక్ష పడుతుంది అనేది మనకు అర్థం అవుతుంది.
కరెక్ట్.
కానీ ఏం చేస్తున్నారు? వాడు నరికేస్తాడు, మళ్ళీ చివరిలో డ్యూట్ పడకుండా క్లోజ్ చేస్తాడు ఆ సినిమాని. అంటే నరికినా కానీ ఏమీ కాదు అనేది ఒక తెలియకుండానే అన్కాన్షియస్ గా మనం తప్పించుకోవచ్చు. ఇంకోటి ఎన్ని రకాలుగా తప్పించుకోవచ్చు అనేది కూడా మనం ఇప్పుడు ఈ సి- సినిమాల్లోనూ ఓటీటీల్లో వచ్చే వెబ్ సిరీస్ లోనూ చాలా చక్కగా చూపిస్తున్నారు. ఎన్ని రకాలుగా చేయొచ్చు, ఎన్ని రకాలుగా తప్పించుకోవచ్చు, తప్పించుకోవాలంటే ఏం చేయాలి, క్లూజ్ దొరకకుండా ఎలా చేయాలి, ఇవన్నీ కూడా చూస్తున్నారు.
Correct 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 correct. విశేష్ గారు మీరు చెప్పింది కరెక్ట్. ఎందుకంటే ఈరోజు నవీన్ హత్య కేసులో ఎవరైతే చంపాడో ఆయన వాంగ్మూలంలో కూడా అదే చెప్పినట్టుగా తెలుస్తుంది. నేను వెబ్ సిరీస్లు చూశానని, ఆ వెబ్ సిరీస్లో ఎలాగా కట్ చేయాలి, ఎలా తీసుకెళ్ళాలి, ఎలా గ్లౌజులు వేసుకోవాలి, ఎట్లా స్నిఫర్స్ డాగ్స్, ఇట్లా అవన్నీ కూడా చూసి చేసినట్టుగా తెలిపినట్టుగా తెలుస్తోంది.
యా, అయితే ఏమవుతుందంటే ఇది అందరికీ చూస్తామని అందరం, మీరు నేను అందరం కూడా వెబ్ సిరీస్ చూస్తాము, సినిమాలు చూస్తాము, అందరూ వాటికి ఇన్ఫ్లుయెన్స్ కారు.
కరెక్ట్, కరెక్ట్,
కానీ ఎవరైతే యాంటీ సోషల్ పర్సనాలిటీ ఉంటుందో, వాళ్ళ పర్సనాలిటీలో యాంటీ సోషల్ ఆ క్యారెక్టర్స్ ఎవరైతే ఉంటాయో వాళ్ళు దానికి ఇన్ఫ్లుయెన్స్ అవుతారు.
correct,
వాళ్ళు దానికి ఇన్ఫ్లుయెన్స్ అయినప్పుడు వాళ్ళకి కోపంలోనో లేకుంటే ఇలాంటి ఈ నవీన్ లాంటి ఆ వ్యక్తి కానివ్వండి, లేకుంటే హరిహర కృష్ణ లాంటి వ్యక్తులు కానివ్వండి, కొన్ని సంవత్సరాల పాటు కొన్ని నెలల పాటు ప్లాన్ చేసి ఎగ్జిక్యూట్ చేస్తున్నారు.
right,
అయితే ఇక్కడ ఏమవుతుందంటే మనకి ఇంకొకటి కూడా ఉందండి. మనము ఒక నేరం జరిగినప్పుడు మనం దాన్ని టీవీల్లోనూ పేపర్లోనూ విపరీతంగా హెడ్లైన్స్లో మనం గంటల గంటలు చూపిస్తున్నాం. కానీ అదే నేరానికి శిక్ష పడినప్పుడు అదే నేరానికి శిక్ష పడినప్పుడు అది కనీసం ఎవరికి అసలు దృష్టిలో కూడా రాదు, అది దృష్టిలో కూడా రాదు.
correct,
అప్పుడు ఏమవుతుంది, నేరం అనేదేమో హైలైట్ అవుతుంది, శిక్ష అనేదేమో అసలు ఎవరికి తెలియకుండా పోతుంది. దానివల్ల నేరానికి పాల్పడే ఈ యాంటీ సోషల్ పర్సనాలిటీ ఉన్న వ్యక్తులు ఏమనుకుంటారంటే, చెయ్యొచ్చు, ఎవడ పట్టుకుంటున్నారు మనల్ని, మనం ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాము, ఇవన్నీ ఎగ్జిక్యూట్ చేస్తున్నాము, పట్టుకోవడం అసాధ్యము అనేటువంటి ఒక మానసిక స్థితిలోకి వెళ్ళి ఇలాంటివి పాల్పడుతున్నారు. వీటన్నిటికీ మించింది ఇంకోటి ఉందండి. మనం చూసుకుంటే అన్ని కేసుల్లో కూడా కామన్ పాయింట్ ఏంటంటే మద్యం. మద్యం మీరు చూసుకుంటే ఈ మధ్యకాలంలో జరిగిన అన్ని కేసుల్లోనూ ఆ ఆ క్రైమ్ చేసిన వాళ్ళు మద్యం తాగి ఉన్నారు. మద్యం అనేది మనిషి తనను తను మర్చిపోయేలాగా చేస్తుంది, ఒక ఆర్టిఫిషియల్ ధైర్యాన్ని ఇస్తుంది, ఏమైనా చేయగలమనే ధైర్యాన్ని ఇస్తుంది, అలాగే కక్షలు కార్పణాలు తీర్చుకోవడానికి కావాల్సిన ఆ మానసిక స్థితిని ప్రేరేపిస్తుంది. సో మద్యం అనేది గతంలో ఎక్కడో ఊరికి పది మందో ఇరవై మందో తాగేవాళ్ళు, ఇప్పుడు తాగని వాళ్ళు ఒక పది మందో ఇరవై మందో ఉంటున్నారు.
కరెక్ట్.
సో ఎప్పుడైతే మద్యం అనేది మనసుని మెదడుని ఆక్రమిస్తుందో వాళ్ళకి ఆ యుక్తాయుక్త విచక్షణ జ్ఞానం పోతుంది, లాజికల్ థింకింగ్ పోతుంది, ఎంపతి పోతుంది, అన్నీ పోతాయి. తాను ఏం చేయాలనుకున్నా అది ఒక్కటే గుర్తొస్తుంది. ఆ పరిస్థితుల్లోనే ఇలాంటి చర్యలకు పాల్పడతానని చెప్పవచ్చు.
రైట్, ఒకసారి తిరుపతిరావు గారి దగ్గరికి వెళ్దాం. తిరుపతిరావు గారు, సరే ఈ నేర ప్రవృత్తి వీటన్నిటితో పాటుగా ఈ మధ్యన చూసుకుంటే ప్రీతి హత్య అందరినీ కూడా షాక్ గురి చేసింది. ర్యాగింగ్ విషయాన్ని మరోసారి చర్చనీయాంశంగా తీసుకొచ్చింది. ఎందుకంటే మీరు సుదీర్ఘకాలం పాటు విద్యా దీనిలో ఉన్నారు. ఒకసారి చెప్పండి, ర్యాగింగు పైన మీ కామెంట్ ఏంటి?
ర్యాగింగ్ పైన చాలా చట్టాలు చాలా బాగున్నాయండి. అంటే సుప్రీంకోర్టు కూడా డైరెక్షన్ ఇచ్చింది, కాలేజీలైనా యూనివర్సిటీలైనా వాళ్ళందరూ ఫాలో కావాలా, కమిటీ ఒకటి వేసేసి దాంట్లో పోలీసు ఆఫీసర్స్ కూడా దాంట్లో మెంబర్స్గా ఉండాలా, వచ్చిన పిల్లలకి ఇండక్షన్ ప్రోగ్రాంలోనే వాళ్ళకి తెలియజేయాలి ర్యాగింగ్ ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ అలౌ చేయము ఏంటి అని. దాని తర్వాత పర్యవేక్షణ కూడా ఉండాలి, ఎక్కడైనా జరుగుతుందా ఏంటి అని. అట్లా ఉంటేనే వెంటనే దాన్ని కరెక్ట్ చేసేసి ఎవరైనా అట్లా ఇన్వాల్వ్ అయితే వాళ్ళపైన సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరగాలి. ఎప్పుడైతే మేనేజ్మెంట్ కానివ్వండి, స్కూల్ కాలేజ్ అడ్మినిస్ట్రేషన్ అశ్రద్ధగా ఉంటుందో ర్యాగింగ్ ఎక్కువ అయ్యేటందుకు అవకాశం ఉంటుంది. వాళ్ళు జాగ్రత్తగా ఉండి ఏ కొంచెమైనా కూడా వీళ్ళని రస్టికేట్ చేసేస్తారు, తీసేస్తారని భయం ఉంటే ర్యాగింగ్కు అవకాశం ఉండదండి. So the failure of the college administration, university administration ఒక కారణం అని చెప్పొచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇది ఒక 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 ఆచారం లాగా, ఒక సంప్రదాయం లాగా అయిపోతుంది. జూనియర్స్ను సీనియర్ ర్యాగ్ చేస్తారు, వాళ్ళు అప్పుడు బాధపడతారు, మళ్ళీ సీనియర్ అయినాక ర్యాగింగ్ చేయడమే కరెక్ట్ కదా అని వాళ్ళు మళ్ళీ జూనియర్ను ర్యాగ్ చేస్తారు. ఇదో సాంప్రదాయంగా అయిపోయింది, ఒక వైకేరియస్ సాటిస్ఫాక్షన్. సో వీటిని వాళ్ళకి బాగా అవేర్నెస్ క్రియేట్ చేసి ఎడ్యుకేట్ చేసేసి చట్టబద్ధంగా అయితేనేమో వాళ్ళు అసలు కాలేజీ నుంచి తీసేస్తారనే భయం ఒకటి, తర్వాత అవేర్నెస్ చేసేసి ఆ బిహేవియర్ కూడా మార్ మార్చేటట్టు చేయాలండి. రెండు కూడా ఇంపార్టెంట్ అండి.
సార్ ఒక విషయం చెప్పండి, జనరల్గా చదువు పెరుగుతున్న కొద్దీ, చదువు యొక్క అవకాశాలు పెరుగుతున్న కొద్దీ మనిషి యొక్క విజ్ఞానం జ్ఞానం పెరుగుతుంది, పెరగాలి అంటారు. కానీ ఈరోజు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుకున్న వాళ్ళు, ఎంబీబీఎస్ చేసినటువంటి వాళ్ళు, డిగ్రీలు కంప్లీట్ చేసుకున్న వాళ్ళు, ఇంజనీరింగ్ చదివినటువంటి వాళ్ళు ఈ విధమైనటువంటి నేరాలకి వాళ్ళు పాల్పడ్డాన్ని ఏ విధంగా చూడాలి? మరి ఒక అకాడమిషియన్గా మీరు మీ అబ్జర్వేషన్ ఏం చెప్తారు?
మామూలుగా చూస్తే అండి, రూరల్ ఏరియాస్లో కానివ్వండి, మామూలుగా డిగ్రీ కాలేజెస్లో కానివ్వండి, లేకుంటే ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ కాలేజెస్లో కానీ ఇక్కడ ర్యాగింగ్ ఎక్కువ అవపడదండి మీకు. ఈ ప్రొఫెషనల్ కాలేజెస్లో, ఇంజనీరింగ్ కాలేజీలో, మెడికల్ కాలేజీలో ఎక్కడైతే పై చదువులు ఇంటెలిజెంట్ ఉన్న వాళ్ళే దాంట్లో వాళ్ళకి దొరుకుతాయి, బాగా కష్టపడిన వాళ్ళకి దొరుకుతాయి. కానీ it is we're surprised how those people get into such you know ragging మోడ్లోకి వెళ్ళిపోయి ఆ ఆ సంప్రదాయంలోకి వెళ్ళిపోతూ ఉంటారు.
కరెక్ట్.
సో అక్కడ అవుపడుతుంటుంది professional college. So they are intelligent, but yet they they derive lot of happiness by indulging in such ragging. So why do they do? దానికి I think మా మిత్రులు చెప్తారేమో కొన్ని దానికి కారణాలు ఎక్కువగా.
Right, okay, రైట్. వి విశేష్ గారి దగ్గరికి వెళ్దాం. విశేష్ గారు, సరే ఒక నిమిషం. ఇప్పుడు కేటగిరికల్గా మనం మాట్లాడుకుంటే ఈవ్ టీజింగ్, అల్లరి చేయడం అనేది సరే కాసేపు వరకు అది తప్ప ఒప్పు అంటే కాసేపు ఎంజాయ్ చేయొచ్చు. కానీ పరిధులు దాటి, పరిమితులు దాటి సంవత్సరాల పాటు క్లాస్మేట్గా ఉన్న స్నేహితుడి మీద ఉండేటటువంటి దాడికి పాల్పడడానికి ఆ టైంలో ఆయన ఎంత మానసికంగా సిద్ధపడతాడు? ఎంత మానసికంగా సిద్ధపడితే తన స్నేహితుడినే కిరాతకంగా చంపగలుగుతాడు?
ఫస్ట్ పాయింట్ అండి, మనము పిల్లలకు మార్కులు ర్యాంకులు ఇచ్చిన ఇంపార్టెన్స్ ఎంపతికి ఇవ్వడం లేదండి. అంటే ఒక మనిషిని ఆ కంపాషన్కి ఎంపతికి ఎక్కడా మనం చెప్పడం లేదు. స్కూళ్ళు అనేవి కూడా ఎప్పుడు కూడా ఎంపతి కంపాషన్ ఎక్కడి నుంచి వస్తున్నాయంటే, మీకు స్కూళ్ళల్లో ఈ గేమ్స్ స్పోర్ట్స్ ఇలాంటివి ఉన్నప్పుడు, ఈ కల్చరల్ యాక్టివిటీస్ ఉన్నప్పుడు దాంట్లో నుంచి ఈ హ్యూమన్ వాల్యూస్ అనేవి డెవలప్ అవుతాయి. ఇప్పుడున్న స్కూల్స్ అన్నీ కూడా అపార్ట్మెంట్ స్కూల్స్. ఈ స్కూల్స్లో మార్కులు ర్యాంకులు టెస్టులు తప్ప మరి ఇంకేమీ లేవు వాళ్ళకి. లేకపోవడం వల్ల ఈ హ్యూమన్ వాల్యూస్ అనేవి ఏమాత్రం కూడా డెవలప్ కావడం లేదు. సో అంటే అవతల మనిషి మనం ఒక మాట అంటే బాధపడతాడు, అవతల మనిషి మళ్ళీ నొచ్చుకుంటాడు, వాళ్ళని బాధ పెట్టకూడదు, ఇటువంటి కంపాషన్ అనేది ఎక్కడా కూడా పిల్లల్లో డెవలప్ కావడం లేదు. సో అప్పుడు ఏమవుతుంది, ఇంటెలిజెన్స్ పెరిగిన కొద్దీ, ఇంటెలిజెన్స్ సార్ చెప్పినట్లు బాగా ఇంటెలిజెన్స్ ఉన్న ఈ ప్రొఫెషనల్ కాలేజీలోనే ఈ ర్యాగింగ్ ఎక్కువ ఉంటుంది. ర్యాగింగ్ చట్ట విరుద్ధం అనే విషయం అందరికీ తెలుసు.
కరెక్ట్.
ప్రభుత్వం చట్టాలు చేసింది, పట్టుబడితే కేసు అయితే పెద్ద కేసు అవుతున్న విషయం అందరికీ తెలుసు. కానీ ఏమవుతుంది, అది నార్మలైజ్ అయిపోయింది. ఎందుకంటే మా సీనియర్ చేశాడు, మేము భరించాం కదా, మేము చేస్తాం అలాగే, తప్పేమిటి? తప్పైతే వాళ్ళ తప్పే కదా, మాది మాత్రం ఎందుకు తప్పు అవుతుంది? ఇప్పుడు మనం సినిమాల్లో సీరియల్స్ లో ఇంకో చోట కూడా ఈవ్ టీజింగ్ అనేదాన్ని, ర్యాగింగ్ అనేదాన్ని ఒక నార్మల్ ప్రాసెస్ లాగా మనం చూడటం వల్ల, చూపించటం వల్ల, వాళ్ళు చూడటం వల్ల అది నార్మలైజ్ అయిపోతుంది. అంటే అది నేరం అనేది మనసులోంచి పక్కకు పోయి ఇది నార్మల్ ప్రాసెస్, ప్రొఫెషనల్ కాలేజీలో ఇలాగే ఉంటుంది, ఇలా చెయ్యాలి అని వాళ్ళు ఒక అభిప్రాయానికి వచ్చేస్తారు. సో వాళ్ళు తప్పుగా ఫీల్ అవ్వరు. ఫీల్ అవ్వకుండా వాళ్ళు ర్యాగ్ చేస్తూ ఉంటారు. ర్యాగ్ చేసే వాళ్ళు కూడా ఇటువంటి విపరీత పరిణామాలు వస్తాయని వాళ్ళు అనుకోరు. మేము విత్ ఇన్ the range లో ర్యాగ్ చేస్తున్నాయని అనుకుంటారు. ఎవరైనా అడగండి ర్యాగింగ్ చేసేవాళ్ళని, అంటే మేము అంత పెద్ద ర్యాగింగ్ చేయలేదండి, మేము జస్ట్ క్యాజువల్ గా చేసామండి, మామూలు నార్మల్ గా చేసామండి, మేము పెద్ద అంత ఇతను అతను కూడా అత సైఫ్ కూడా అదే చెప్పాడు కదా, ఆ అమ్మాయి ఇటువంటి చర్యకు పాల్పడి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను మామూలుగా క్యాజువల్ గానే చేశాను అని చెప్పేసి అని అన్నాడు అతను కూడా.
<laughs>
సో ఎవరు కూడా అవతల వ్యక్తి ప్రాణాలు తీసుకుంటారనేటువంటి ఆ ఉద్దేశంతో ఎవరు ర్యాగ్ చేయరండి. కాకపోతే ఏంటంటే మనము వాళ్ళని మన మన హీరోయిజాన్ని చూపించాలి. ఎవరు బాగా ర్యాగ్ చేస్తే వాడు హీరో కదా. ఇప్పుడు సినిమాల్లో కానివ్వండి, లేకుంటే సీరియల్స్ లో కానివ్వండి, లేకుంటే సమాజంలో కానివ్వండి, ఎవరు ఆ చుట్టుపక్కల ఉన్న ఆ గ్రూప్ లో బా భలే ర్యాగ్ చేస్తాడు రా మనవాడు అని చెప్పేసి వాడిని హీరోయిగా చూస్తారు. ఎప్పుడైతే ఒక హీరోయిక్ ఇది వస్తుందో, హీరోలు కూడా అదే పని చేస్తున్నారు, దాన్ని చేయడం వాళ్ళు తప్పు అనుకోరు ఫస్ట్. అది
తర్వాత విశేష్ గారు ఇంకొకటి మీరు చెప్పింది కరెక్టే. ఇప్పుడు నిన్న నిన్న కాక మన ప్రీతి గారి ఘటనలో కూడా చూస్తే మొదటి రెండు రోజులు కూడా సైఫ్ను మద్దతు ఇస్తూ ర్యాలీ చేశారు, సైఫ్కి మద్దతు ఇస్తూ వాళ్ళందరూ కూడా బాయ్కట్ చేశారు, వాళ్ళ యొక్క వైద్య సేవల్ని కూడా బంద్ చేశారు ఒక పూటంతా. సో దీన్ని నిజంగా ఆశ్చర్యంగా వేసింది.
ఆశ్చర్యం, అదే చెప్పి నార్మలైజ్ అవ్వడం అంటే అదే ఒక క్రైమ్ నార్మలైజ్ అవ్వడం, క్రైమ్ అనే దాన్ని నార్మలైజ్ చేయడం. ఇప్పుడు ఎనీథింగ్ ఎప్పుడైతే సొసైటీ దాన్ని యాక్సెప్ట్ చేస్తుందో నార్మలైజ్ అయిపోతుందండి. అంటే అక్కడున్న కల్చర్, ఆ కాలేజీలో ఉన్న కల్చరు ర్యాగింగ్ అనే క్రైమ్ని నార్మలైజ్ చేసేసింది. నార్మలైజ్ చేసేసింది కాబట్టే ఒక వ్యక్తి మరణానికి కారకుడైన వ్యక్తికి పట్ల కూడా సపోర్ట్ దొరికింది ఆ కాలేజీలో. అందులో చదువుకున్న వాళ్ళు, డాక్టర్లు, అందులో ఎండి పీజీ చేస్తున్న వాళ్ళు.
Correct కరెక్ట్
అంటే అంటే ఇప్పుడు ఏమవుతుందంటే ఎప్పుడైతే ఎమోషన్స్ పెరిగిపోతాయో లాజిక్ మర్చిపోతారండి, లాజిక్ మర్చిపోతారు.
రైట్
అంటే మన మన వాడికి అన్యాయం జరిగింది అనేది ఉంటుంది తప్ప అవతల ఇంకొక వ్యక్తి చనిపోయిందనే ఆ కంపాషను, ఆ ఎంపతి అనేది మిస్ అవుతుంది. ఎందుకు మిస్ అవుతుందంటే నేను చెప్పింది అదే, ఎక్కడా కూడా ఈరోజు పేరెంట్స్ పిల్లల మధ్య కానివ్వండి, పిల్లలు టీచర్స్ మధ్య కానివ్వండి, పిల్లలు పిల్లల మధ్య కానివ్వండి, ఎంపతి కంపాషన్ కనిపించట్లేదు. ఒక పోటీతత్వం మాత్రమే కనిపిస్తుంది.
రైట్ సార్, ఒక నిమిషం తిరుపతిరావు గారి దగ్గరికి వెళ్తాం సార్.
కాంపిటీషన్ కాంపిటీషన్.
ఒక్క నిమిషం తిరుపతిరావు గారు, ఒక విషయం చెప్పండి. మీరు సుదీర్ఘకాలం పాటు లెక్చరర్గా ఉన్నారు, తర్వాత వీసీగా చేశారు కాబట్టి మీరు కొన్ని వేల మంది విద్యార్థులు మీరు చూస్తారు. ఒక విషయం చెప్పండి, అంటే చెప్పడం తగ్గిపోయిందా, వినడం తగ్గిపోయిందా, ఏ ఎవరు నాకు చెప్పేది ఏంటి అనే కల్చర్ తగ్గి పెరిగిపోయిందా, అసలు ఏంటి మీ అబ్జర్వేషన్ ఏంటి చెప్పండి.
అంటే ఆహ్, లేదండి. ఆ రెండిటికి కూడా ఎక్కువ సంబంధం లేదు. ఇప్పుడు విశేష గారు చెప్పినట్టు ఒక వాళ్ళు ఒక సాంప్రదాయం అనుకుంటారంట. మరి ఇయర్ అంతా ఉండదు అది. ఒక వన్ మంత్ అట్లా ఏదో పెట్టుకుంటారు. ర్యాగింగ్ ఉంటుంది. తర్వాత మళ్ళీ ఫ్రెండ్స్ అయిపోతారు. ఆ ప్రాసెస్‌లో ఎవరన్నా ఒకరు ఎక్సెస్ చేసి ఆహ్, ఎవరన్నా బాగా సెన్సిటివ్ ఉన్న వాళ్ళు లేదా ఎవరన్నా రెసిస్ట్ చేసిన వాళ్ళు, ఇంకొక వైపు క్రిమినల్ మెంటాలిటీ వాళ్ళు ఉన్నారంటే సీరియస్ సిట్యుయేషన్‌కి వెళ్ళిపోవచ్చు. సూసైడ్‌కు ఇంకో అట్లాంటి వాటికి వెళ్ళిపోవచ్చు అంటూ.
Correct correct
otherwise ఏమైతే నార్మల్‌గా ఒక వన్ మంత్ అట్లా ఏదో ఉంటుంది. దాని తర్వాత అందరు ఫ్రెండ్స్ అయితారు. మళ్ళీ వాతావరణం బానే ఉంటుంది.
రైట్
ఎప్పుడైతే ఇట్లాంటి ఇన్సిడెంట్స్ అయితాయో దానికి ర్యాగింగ్‌కు అంతా మళ్ళీ చర్చ అదంతా జరుగుతా ఉంటుంది. నార్మల్ టైంలో మళ్ళీ దానిపైన చర్చ ఉండదు. సో అడ్మినిస్ట్రేషన్, యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ అయినా, కాలేజ్ అడ్మినిస్ట్రేషన్ అయినా ఇలాంటి ఇన్సిడెంట్స్ కాకుండా కాపాడాలండి. ఎందుకంటే life is very precious. You cannot afford to do that, allow that.
correct correct
So ఇలాంటి ఇన్సిడెంట్స్ కాకుండా చాలా అలర్ట్‌గా ఉండి అవేర్‌నెస్ బాగా వారి భయం ఒకటి పెట్టేసేసి, వాచ్ ఒకటి పెట్టి, సీసీ కెమెరాలు అవన్నీ ఉండి ఏమవుతున్నాయి ఏంటని ఆ one month one and half month జాగ్రత్తగా ఉంటే చాలా మటుకు కూడా ఈ ర్యాగింగ్ న్యూసెన్స్ తగ్గియొచ్చండి.
రైట్. అయితే తిరుపతిరావు గారు ఇంకొక విషయం, అంటే మీ సర్వీస్లో ఎప్పుడైనా, అంటే నిన్న కాక మొన్న జరిగిన ఇన్సిడెంట్ కావచ్చు, లేదా గత పది పదిహేను రోజులుగా జరుగుతున్న ఈ క్రైమ్ ఈ ఈ సీన్లన్నీ చూస్తూ ఉన్నాం, ఎలాంటివి ఎప్పుడైనా గతంలో మీ మీరు మీరు చూసారా?
చెప్పండి.
అప్పుడు దానికి గల కారణాలు ఏంటి అని అప్పుడు ఏమైనా గమనించారా? అంటే ఏం చెప్తారు?
అంటే నాకు మా యూనివర్సిటీలో మా యూనివర్సిటీలో మటుకు సీరియస్ ర్యాగింగ్ కేసు ఏం రాలేదు. కానీ నాకు ఒక ఎక్స్‌పీరియన్స్ ఉందండి. ఈ ఇప్పుడు మన ఆర్ఈసీ, వరంగల్ ఆర్ఈసీ ఉంది కదండీ! అక్కడ ఒక అస్సాం నుంచి ఒక స్టూడెంట్ వచ్చాడు మా డిపార్ట్మెంట్‌కు. పొలిటికల్ సైన్స్ డిపార్ట్మెంట్‌లో నేను హెడ్‌గా ఉన్నప్పుడు. వాళ్ళ పేరెంట్స్ అందరు పరిచయం చేసుకున్నారు. నా నెంబర్ అది ఇచ్చానండి. అయితే ఆ అబ్బాయి వరంగల్ ఆర్ఈసీ నుంచి ఒకసారి ఫోన్ చేశాడు నాకు. ఆయన పేరు రిషి. ఇప్పుడు ఆయన కాల్ చేశాడు. ఏం రిషి ఏంటి అనగా is everything fine అంటే no uncle it's not fine అన్నాడు. అరే ఏంటి ఇట్లా అంటున్నాడు ఆయన, ఎక్కడ ఉన్నావు అంటే తార్నాక క్రాస్ రోడ్లో అంటే అక్కడే ఉండు అని నేను వెళ్ళి తీసుకొచ్చానండి. ఇంటికి తీసుకొస్తే ఏమైంది అని అంటే ఇదే ప్రాబ్లమా, లేదు లేదు చెప్పలేదు మొదలు, నాకు ఇష్టం లేదు ఇంజనీర్, నాకు బలవంతంగా ఇంజనీరింగ్ చేయించారు, నాకు వేరే లైఫ్ సైన్స్ అది ఇష్టం, నేను వెళ్ళిపోతాను. అసలు వాళ్ళ ఫాదర్ ఫోన్ చేస్తేనే వద్దు వద్దు మళ్ళీ వస్తే రానియడు, మీ ఇంటికాడ పెట్టుకోండి అని అన్నాడు. తర్వాత మెల్లిమెల్లిగా కనుక్కుంటే ర్యాగ్ చేశారనేది తెలిసిందండి. అప్పుడు బాగా ఈయనను కౌన్సిల్ చేసి ఆ పిల్లల్ని పిలిపించానండి ఇంటికి. ఆ సీనియర్ ఎవరైతే ర్యాగ్ చేశారో వాళ్ళందరినీ పిలిపించి ఇంటికి పిలిపించి మాట్లాడి వాళ్ళని కౌన్సిలింగ్ చేసి ఇతన్ని వాళ్ళని కలిపి మళ్ళీ నేను పర్సనల్గా అక్కడికి వెళ్ళి అక్కడ వేరే సీనియర్ టీచర్ అక్కడ తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకు ఒప్పచెప్పి ఆ వార్డెన్తో మాట్లాడినాక it was fine, he could complete the degree. That experience I had. But they ragged him so badly, he ran away from there and ఈ వరంగల్కు ఇక్కడికి వచ్చేసాడు హైదరాబాద్కు.
Right sir. Next Vishesh గారు, మొన్న గత పదిహేను రోజుల క్రితం నేనే వార్తల్లో చదివా, దాని మీద కూడా డిస్కషన్ చేశాం. వరంగా ఇది కావలి దగ్గర అనుకుంటా, కావలి దగ్గర ఒక ఇంజనీరింగ్ కాలేజీలో ఒక అబ్బాయి తన ర్యాగ్ చేస్తున్నాడని తన తల్లిదండ్రులకి వరుసగా ఫోన్ చేసిన తల్లిదండ్రులు కూడా ఏం కాదులేనన్నా ఏం కాదులే అని చెప్పారు. చివరాఖరికి ఆయన వెళ్ళి రైల్వే పట్టాల మీద శవమై తేలాడు. అంటే ఈ సంఘటన నుంచి నాకు అర్థమైంది ఏంటంటే, అంటే తల్లిదండ్రులకి పిల్లలు ఇబ్బంది చెప్పేటప్పుడు ఏ విధంగా స్పందించాలనేది కూడా దానిపైన ఎలా మనం చర్చించాలి?
సార్, చాలా సందర్భాల్లోనండి పిల్లల యొక్క సూసైడ్స్కి కారణము తల్లిదండ్రుల యొక్క నెగ్లిజెన్స్, వాళ్ళ ఒత్తిడి అండి. ఎస్పెషల్లీ ఇంటర్మీడియట్ కాలేజీలో ఒత్తిడి. ఇటువంటి సందర్భాలు ఇప్పుడు ఒక ఒక బిడ్డ ఎవరైనా కానివ్వండి, ఒక టీనేజర్ కావచ్చు, ఇంజనీరింగ్ చదివే కుర్రాడు కావచ్చు, మెడిసిన్ చదివే కుర్రాడు కావచ్చు, వాడక్కడ ఆ పరిస్థితి ఎదుర్కోలేకనే కదా ఇంటికి ఫోన్ చేస్తాడు.
కరెక్ట్.
తను తానుగా మేనేజ్ చేసుకోలేక తన స్థాయికి దాటిపోయినప్పుడు తను ఎవరికి చెప్పుకోవాలో తెలియక పేరెంట్స్కి ఫోన్ చేసి నేను భరించలేకపోతున్నాను, నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను, నన్ను తీసుకు మానేసి వస్తాను, లేకుంటే తీసుకెళ్ళండి అని చెప్పేసి ఫోన్ చేస్తాడు.
కరెక్ట్.
ఫోన్ చేసినప్పుడు పేరెంట్స్ అర్థం చేసుకొని వెంటనే వెళ్ళి కనీసం వెళ్ళి అక్కడ ఏం జరిగింది కనుక్కొని వాళ్ళతో కొంచెం మాట్లాడి ఒక నాలుగు రోజులు ఇంటికి తీసుకొచ్చుకొని ఒక వన్ వీక్ టెన్ డేస్ తర్వాత మళ్ళీ తీసుకెళ్తే అర్థం ఉంటుంది. ఏం పర్లేదు నాన్న, వన్ ఇయరే కదా ఓర్చుకో, టూ ఇయర్స్ కదా ఓర్చుకో, ఏం కాదు వన్ మంత్ కదా ఓర్చుకో అని చెప్తారు. నేను తల్లిదండ్రులు వాళ్ళు తెలిసి చేస్తున్నాను అంటున్నారు, తప్పు, తెలియక తప్పు చేస్తున్నారు. ఎందుకంటే పిల్లలందరూ కూడా ఒత్తిడిని ఒకే రకంగా తీసుకోలేరు.
కరెక్ట్.
కొంతమంది ఎంత ఒత్తిడినైనా భరించి నిలదొక్కుని గట్టిగా స్ట్రాంగ్గా ఉంటారు. కొంతమంది చిన్న చిన్న అంశాలకు కూడా సున్నితమైన మనసు ఉన్న వాళ్ళు చిన్న చిన్న అంశాలకు కూడా భయపడి బాధపడి తీవ్రమైన నిర్ణయాలు తీసుకుంటారు.
అవును, క్లాస్లో టీచర్ మందలించినా కూడా చాలామంది తట్టుకోలేని పరిస్థితి ఉంటుంది.
కాబట్టి ఆ! అవును. క్లాస్‌లో టీచర్ మందలించినా కానీ తట్టుకోలేని పరిస్థితులు కొంతమంది సున్ని చాలా సున్నితంగా ఉంటారు.
కరెక్ట్ కరెక్ట్.
ఇటువంటి విషయాలు ముందు ఎవరికి అర్థం కావాలి? పేరెంట్స్‌కి అర్థం కావాలి.
తల్లిదండ్రులే, పేరెంట్స్కే.
డెఫినెట్గా.
పేరెంట్స్‌కి అరే నా కొడుకు చిన్న మాట అంటే తట్టుకోలేడు, వీడు నాకు ఫోన్ చేశాడంటే అక్కడ ఏదో జరిగి ఉంటుంది అని పరిగెత్తుకుంటూ వెళ్ళి వాడిని తీసుకొచ్చి బుజ్జగించి ఏదో రకంగా కొంచెం ధైర్యం చెప్పించి విడిపించాల్సిన బాధ్యత ఉంది.
కరెక్ట్ కరెక్ట్.
కానీ ఎప్పుడైతే నెగ్లెక్ట్ చేస్తారో, పర్లేదు నాన్న సర్దుకో అంటారో, అప్పుడు ఆ పిల్లాడి మనసులో ఒక అభిప్రాయం పడదు, అంటే నా రెస్క్యూకి ఎవరు రారు, నన్ను మా నాన్న అమ్మ నాన్న కూడా కాపాడరు, నన్ను ఎవరు కాపాడేవాళ్ళు లేరు, నాకు సాయం చేసేవాళ్ళు ఎవరు లేరు అనేది ఎప్పుడైతే మనసులో పడుతుందో అప్పుడు హెల్ప్లెస్నెస్, హోప్లెస్నెస్ ఈ రెండు ఎప్పుడైతే ఏర్పడతాయో అప్పుడు పిల్లలు బలవన్మరణానికి పాల్పడతారు.
రైట్.
ఇది బాధాకర విషయం.
తిరుపతిరావు గారు తిరుపతిరావు గారు స్నేహాలు అంటే ప్రతి ఒక్కరి జీవితాల్లో స్నేహం అనేది చాలా చాలా ముఖ్యం, చాలా ఇంపార్టెంటు, మనిషి ఎదుగుదలలో చాలా కీలకమైనది. అదేవిధంగా ప్రశాంతమైన జీవితానికి కూడా స్నేహం అనేది చాలా అవసరం. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో స్నేహానికి మనం ఎలాంటి పరిధులు విధించుకోవాల్సిన అవసరం వస్తుంది, ఎలా చూడాలి?
యాహ్! స్నే స్నేహం చాలా ఇంపార్టెంట్ అండి. స్నేహం అనేది లేకుంటే అసలు ఐసోలేటెడ్ అయిపోతారు గదా! So, man is a social being అంటుంటాం గదా! కాకపోతే ఏందంటే ఎవరితోని స్నేహంగా ఉండాలా? ఏ ఎటువంటి వాళ్ళతోని స్నేహం చేయాలా అనేది కూడా ఆ నాలెడ్జ్ కూడా వాళ్ళకుండాల. వాళ్ళ బిహేవియర్ ప్యాటర్న్ ఏముంది? వాళ్ళ బ్యాక్‌గ్రౌండ్ ఏంటి? అవి కూడా తెలిసుండాలి. కానీ ఆ ఏజ్‌లో ఏంటంటే తెలవకపోయే అవకాశాలు ఎక్కువుంటాయి తెలిసే వాటికన్నా.
కరెక్ట్.
అందుకని విక్టిమ్ అయిపోతుంటారు. ఆహ్, వాళ్ళు చెప్పే మాటలన్నీ నమ్ముతా ఉంటారన్నట్టు. వాళ్ళు బాగా తీయ తీయ మాటలు చెప్తుంటారు. నువ్వు చాలా గొప్పోడు ఇది అది అని బాగా వాళ్ళని ప్లీజ్ చేసే మాటలు చెప్తా ఉంటారు. కానీ వీళ్ళు డీప్‌గా అర్థం చేసుకోలేకపోతారు. సో, అందుకని ఏందంటే ఇప్పుడు వాళ్ళకు ఆ ట్రైనింగ్ బాగా ఇవ్వాలండి. ట్రైనింగ్ అంటే వాళ్ళకు పేరెంట్స్ చెప్పడం గానీ, స్కూల్‌లో గాని చెప్పడము, ఎంతవరకు పోవచ్చు, ఫ్రెండ్‌షిప్ కూడా ఒక లిమిట్ ఉంటుంది. ఎ ఎంతవరకు మనం ఆహ్, ఫ్రెండ్‌షిప్ చేయొచ్చు, ఏంటి అనే దాని మీద బాగా ఈజీగా ఎట్లా వాళ్ళని అర్థం చేసుకోవాలా, ఏంటి అని ఆ ట్రైనింగ్ చాలా అవసరం అండి. లేకుంటే మోసపోయి ఇట్లనే విక్టిమ్స్ అయిపోతా ఉంటారన్నట్టు. అర్థం చేసుకోవడం. తర్వాత లిమిట్స్ ఎంతవరకు పో మనం పోవచ్చు, ఎంతవరకు ఎవరితోనైనా ఒ ఒక లిమిట్ కన్నా దూరం పోయినామంటే ఎక్కడో దగ్గర విక్టిమ్ అయిపోయే అవకాశం ఉంటుందన్నట్టు. టోటల్‌గా వాళ్ళే సర్వస్వం వాళ్ళే అన్నట్టు, వాళ్ళు చెప్పిందే వినడం, వాళ్ళు చెప్పిందే నమ్మడం, పేరెంట్స్ కన్నా వాళ్ళకే ఇంపార్టెన్స్ ఎక్కువ ఇయ్యడం. మరి అంత డీప్‌గా పోయినారంటే ఇబ్బంది పాలయ్యే అవకాశాలు ఎక్కువుంటాయి. సో, సెల్ఫ్ వాళ్ళది వాళ్ళు కాపాడుకుంటూ స్నేహం చేయాలా, ఏదన్నా ఇబ్బంది అనిపిస్తే దూరం అయిపోవాలండి. ఆ ట్రైనింగ్ అవసరం అనుకుంటా అండి.
రైట్ రైట్ విశేష్ గారు, ఇంకో విషయం చెప్పండి. సరే, ఇప్పుడు నేర ప్రవృత్తి తగ్గడానికి కానీ మనోవికాసం పెరగడానికి కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మార్గాలు ఉన్నాయా? ఎలా చేస్తే అందరికీ మేలు జరుగుతుంది?
సో అంటే సాధారణంగా ఇప్పుడు మనం ఇందాక నేను చెప్పినట్లండి, మనం ఇంటెలిజెన్స్కి ఇస్తున్న ప్రాధాన్యము ఎమోషనల్ ఇంటెలిజెన్స్కి ఇవ్వడం లేదు. అసలు ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఒకటి ఉందనే విషయం కూడా చాలామంది పేరెంట్స్కి, టీచర్స్కి, స్టూడెంట్స్కి తెలియదు. ఇంటెలిజెన్స్ కంటే కూడా ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అనేది జీవితంలో సుఖంగా సంతోషంగా ఉండడానికి, అలాగే హాయిగా మనం ఫ్రెండ్స్తో ఫ్రెండ్షిప్ చేయడానికి కానివ్వండి, వాళ్ళతో బంధాలు కలుపుకోవడానికి కానివ్వండి, ఎదుటి నీ ఎమోషన్ అర్థం చేసుకోవడానికి, ఎదుటి వాళ్ళ ఎమోషన్ అర్థం చేసుకోవడానికి, అలాగే రిలేషన్షిప్ మెయింటైన్ చేసుకోవడానికి, రిలేషన్షిప్లో వచ్చే కాన్ఫ్లిక్ట్స్ని రిజాల్వ్ చేసుకోవడానికి, వీటన్నిటికీ ఉపయోగపడేది ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అండి.
కరెక్ట్.
దీని గురించి చాలామంది పెద్దలకి కూడా సరైన అవగాహన లేదు.
కాబట్టి స్కూళ్ళల్లోనూ కాలేజీల్లోనూ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అనేది కనీసం అప్పుడప్పుడు దానికి సంబంధించిన క్లాసులు పెట్టడం అనేది ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీని మీద కొంచెం ఫోకస్ పెడితే బాగుంటుంది అనేది నా ఉద్దేశం అండి.
రైట్ రైట్
మార్కులు ర్యాంకులే కాకుండా ఎమోషనల్ ఇంటెలిజెన్స్, ఎమోషన్స్ ఎలా మేనేజ్ చేసుకోవాలి, ఎలా అర్థం చేసుకోవాలి. కాన్ఫ్లిక్ట్స్ వస్తాయి ప్రతి చోట, పది మంది ఉన్న చోట వేరే వ్యక్తులతో కాన్ఫ్లిక్ట్ వస్తుంది. ఆ కాన్ఫ్లిక్ట్స్ని ఇద్దరికీ నష్టం లేకుండా ఎలా మేనేజ్ చేసుకోవాలి, ఇద్దరు నష్టం లేకుండా ఎలా రిజాల్వ్ చేసుకోవాలి, ఇద్దరము ఆ కాన్ఫ్లిక్ట్ని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ స్నేహాన్ని ఎలా ఎస్టాబ్లిష్ చేసుకోవాలనే విషయాన్ని వాళ్ళు అర్థం చేసుకునేలాగా వాళ్ళకి కొద్దిపాటి ట్రైనింగ్ అన్న మనం ఇవ్వగలిగితే ఇటువంటి ఇటువంటి సంఘటనలు మనం చూడకుండా ఉంటామండి.
రైట్ రైట్ చివరిగా తిరుపతిరావు గారు ఫైనల్గా విషయం చెప్పండి, అంటే మనం ఫ్యూచర్లో ఇలాంటి వాటికి అడ్డుకట్ట వేయడానికి ఎవరు బాధ్యత అంటే ఎవరు బాధ్యత తీసుకోవాలి?
ఒక్కరని కాదండి, ఇప్పుడు పేరెంట్స్ నుంచి బిగిన్ కావాలండి. ఫస్ట్ పేరెంట్స్ బాధ్యత అండి. ఆ తర్వాత పేరెంట్స్ కూడా ఎడ్యుకేషన్ అవసరం. అంటే ఇప్పుడు మనం సివిల్ సొసైటీ నుంచి అయినా స్కూ లేకుంటే స్కూల్ వైపు నుంచి అయినా పేరెంట్స్ కూడా ఎడ్యుకేషన్ అవసరం అండి. How to పేరే పేరెంటింగ్ అనేది సైన్స్, వాళ్ళకు కూడా ఎడ్యుకేషన్ అవసరం అండి. తర్వాత school next next influence school నుంచే. స్కూల్లో కూడా సరి అయిన విశేషంగా చెప్పారు అంటే ఎమోషనల్ కోషంట్ చాలా important, are emotional intelligence దా అది ఏంటి అనే దానిపైన వాళ్ళకి సరైన ట్రైనింగ్ చిన్నప్పటి నుంచి నేర్పియాలండి.
Correct correct
చిన్నప్పటి నుంచి నేర్పిస్తే వాళ్ళు బాగుపడతారు, లేకుంటే మళ్ళీ ఇబ్బంది పాలైపోతారు.
right
ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి? ఉదాహరణకు ఒక పది మంది పిల్లలు ఉన్నారంటే వాళ్ళకు ఒక చా ఒక రెండు ఒక చాక్లెట్ ఇచ్చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ మాకు హాఫ్ అన్ అవర్ తర్వాత నేను వస్తాను, ఎవరైతే తినకుంటుంటారో వాళ్ళకు రెండు చాక్లెట్లు ఇస్తాను మళ్ళీ వస్తే అని అన్న అన్నారనుకోండి, ఎవరైతే తినకుంటుంటారో they have that emotional balance. తిన్నారంటే వాడికి లేదు ఇన్స్టింక్ట్, తర్వాత చూద్దాంలే మొదలు తినేద్దాం అంటాడు.
right
So that kind of training ఇవ్వాలండి.
కానీ తిరు తిరుపతిరావు గారు మీరు కానీ లేకపోతే విశేష్ గారు కానీ చెప్పినటువంటి చిన్న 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 వాటిని కూడా పట్టించుకునే పరిస్థితుల్లో ఈరోజు పేరెంట్స్ లేరు. నేను ఈ మాట అన్నప్పుడు నేను కూడా ఒక పేరెంట్నే. సో పేరెంట్స్లో చాలా తగ్గిపోయింది. సో అది పెరగాలని, అందరికీ మంచి జరగాలని, సమాజం అంతా మళ్ళీ హ్యాపీగా ఉండాలని కోరుకుందాం. సార్ తిరుపతిరావు గారు, విశేష్ గారు, thank you so much. మీ విలువైన సమయాన్ని కేటాయించి చాలా మంచి ఇన్పుట్స్ ఇచ్చినందుకు.
నమస్కారం.
ఇది వాళ్ళ మిడ్ డే డిబేట్. చూస్తూనే ఉండండి స్వతంత్ర.